రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 23న ఉరవకొండ పట్టణంలో పర్యటించనున్న నేపథ్యంలో ఆయన పర్యటన ఏర్పాట్లను పర్యవేక్షించేందుకోసం ఉరవకొండకు వచ్చిన జిల్లా ఇన్ఛార్జి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అంగన్వాడీల నిరసన సెగ తగిలింది. శనివారం మధ్యాహ్నం సుమారు 12 గంటల సమయంలో మంత్రి ఉరవకొండకు రాగానే కాన్వాయ్ని అంగన్వాడీలు అడ్డగించారు. పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ అక్కడే బైఠాయించారు. పోలీసులు పెద్ద ఎత్తున మోహరించి వారిని పక్కకు నెట్టేసి మంత్రి కాన్వాయ్కు దారి క్లియర్ చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీలకు, పోలీసులకు పెద్ద ఎత్తున వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ నిరసనతో పట్టణంలో కాసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
2 నిమిషాలు, 2 నిమిషాలు, 2 నిమిషాలు పోతా. 2 నిమిషాలు ఆగిపోతా.